హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మంగళవారం రోజున ఖచ్చితంగా చేయాల్సిన పనులు మరియు చేయకూడని పనులు ఏమిటో తెలుసా? మంగళవారం రోజున కొన్ని పనులను చేయకూడదని, కొన్ని పనులను చేయవచ్చని మన పెద్దలు చెప్పుతూ ఉంటారు. వాటి గురించి తెలుసుకుందాం. హనుమంతుడికి మంగళవారం ప్రీతిపాత్రమైన రోజు అనే సంగతి తెలిసిందే. మంగళవారం రోజు చాలా మంది భక్తులు కొన్ని ప్రాంతాలలో హనుమంతుని ఆలయాలను దర్శించి ప్రత్యేక పూజలు చేయడం జరుగుతుంది. మంగళవారం వీరాంజనేయుడిని ఆరాధిస్తే ఆయన కష్టాల నుంచి రక్షిస్తాడని చాలామంది భావిస్తారు. మంగళవారం ప్రత్యేక పూజలు చేయడం వల్ల భౌతిక సమస్యల నుంచి విముక్తి లభిస్తుందని చెప్పవచ్చు. లేకపోతే అంగారకుడి చెడు దృష్టి పడే అవకాశాలు ఉంటాయి. ఫలితంగా ఆర్థిక సమస్యలు ఎక్కువవుతాయని చెప్పవచ్చు. ఫలితంగా ఇంట్లో ప్రశాంతత కొరవడి చికాకులు అధికంగా ఉండే అవకాశాలు ఉంటాయి. మంగళవారం చేయకూడని పనులు. మంగళవారం కుజునికి సంకేతం. కుజుడు ధరిత్రీపుత్రుడు. కుజగ్రహం భూమి పరిమాణం కన్నా దాదాపు సగం చిన్నదిగా ఉంటుంది. భూమిపై నివసించే వారికి కుజగ్రహ ప్రభావం ఎక్కువగా ఉంటుంది. కుజుడు కలహాలకు, ప్రమాదాలకు, నష్టాలకు కారకుడు. కనుకే కుజగ్రహ ప్రభావం ఉండే మంగళవారంనాడు శుభకార్యాలను సాధారణంగా తలపెట్టరు. కొన్ని సందర్భాల్లో ఇంట్లో ప్రశాంతత కొరవడి చికాకులు అధికంగా ఉంటాయని చెప్పవచ్చు. మంగళవారం రోజున అప్పు తీసుకోవడం మంచిది కాదు. మంగళవారం నాడు నూతన బట్టలను కొనుగోలు చేయడం వల్ల కూడా చెడు జరిగే అవకాశాలు అయితే ఉంటాయని చెప్పవచ్చు. మంగళవారం రోజు ముఖ్యంగా మసాజ్, మాలిష్ లాంటివి అసలు చేయించుకోకూడదు. ఈ రోజున గోళ్లు కత్తిరించడం, క్షవరం మొదలైన పనులు చేయకూడదు. మంగళవారం నాడు అప్పు ఇస్తే ఆ డబ్బు తిరిగి రావడం చాలా కష్టం. అప్పు తీసుకున్నట్లయితే అది అనేక బాధలకు కారణమై తీరకుండా మిగిలే ప్రమాదం ఉంది. దైవ కార్యాలకు, విద్య, వైద్యపరమైన రుణాలకు ఇది వర్తించదు. మంగళవారం నాడు కొత్త బట్టలు వేసుకోరాదు. తలంటు పోసుకోరాదు. ముఖ్యమైన ప్రయాణాలు చేయవలసి వస్తే భగవంతుని ధ్యానించి ప్రయాణం సాగించాలి. మంగళవారం ఉపవాసం చేసేవారు రాత్రిపూట ఉప్పు వేసిన పదార్థాలు తినరాదు. ఈ పనులు చేస్తే ఆయుస్సు తగ్గడంతో పాటు శారీరక సమస్యలతో బాధపడే ఛాన్స్ అయితే ఉంటుంది. మంగళవారం రోజున కొత్త బూట్లను ధరించడం కూడా మంచిది కాదు. మంగళవారం చేయవలసిన పనులు. మంగళవారం ఆంజనేయుని ధ్యానించడం వల్ల ధైర్యం చేకూరుతుంది. సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేయడం వల్ల కుజగ్రహ ప్రభావం కారణంగా కలిగే అనేక ప్రమాదాలను నివారించవచ్చు.
మంగళవారం కాళికాదేవిని ధ్యానించడం వలన శత్రువులపై జయం కలుగుతుంది. కుజునికి ప్రీతిపాత్రమైన ఎరుపు రంగు దుస్తులు ధరించడం, ఎరుపు రంగు పువ్వులతో ఇష్టదైవాన్ని పూజించడం వల్ల మంచి జరుగుతుంది. జాతకంలో కుజగ్రహం వక్ర దృష్టితో చూస్తున్నట్లయితే ఎరుపు వస్త్రాలు ధరించరాదు. హనుమంతుడిని సింధూరంతో పూజించడం వల్ల లేదా సుబ్రహ్మణ్య స్వామికి 11 ప్రదక్షిణలు చేయడం వల్ల దోష ప్రభావం తగ్గుతుంది. కాబట్టి నమ్మకం ఉన్నవారు వీటిని పాటించండి. అయితే మనలో చాలా మందికి కొన్ని ఆచారాల పట్ల నమ్మకం ఉండదు. కానీ మన పెద్దవారు పెట్టిన ప్రతి ఆచారంలోనూ సైన్స్ కూడా దాగి ఉంది. కాబట్టి కాస్త ఆలోచించండి. మనలను చూసి మన పిల్లలు నేర్చుకుంటారు. ఈ విషయానికి గుర్తు పెట్టుకోవాలి.
Please like, share. Thank you for watching.